Hi friends, welcome back to our channel. వ్యాపార అభివృద్ధిలో భాగంగా వివిధ కంపెనీలు తమ ఉత్పత్తులను కొనుగోలు చేసిన వారికి క్యాష్ బ్యాక్లు అందిస్తాయి. వాటి ద్వారా కొంత నగదును కస్టమర్కు బహుమతిగా ఇస్తాయి. పండుగలు, ప్రత్యేక రోజుల్లో ఇలాంటి ఆఫర్లను ఎక్కువగా చూస్తూ ఉంటాం. అయితే ప్రముఖ ద్విచక్ర వాహనాల తయారీ సంస్థ TVS అదిరిపోయే ఆఫర్ ప్రకటించింది. తన ఎలక్ట్రిక్ స్కూటర్ ఐక్యూబ్ను కొనుగోలు చేసిన వారికి వంద శాతం క్యాష్ బ్యాక్ అందిస్తోంది. లక్కీ డ్రాలో గెలుపొందిన కస్టమర్ ఆ స్కూటర్ను ఫ్రీగా పొందొచ్చు. ద్విచక్ర వాహనాల మార్కెట్లో ఎలక్ట్రిక్ స్కూటర్ల శకం నడుస్తోంది. వివిధ బ్రాండ్లకు చెందిన అనేక మోడళ్లు వరదల్లా వచ్చి చేరుతున్నాయి. వాటి ఫీచర్లు, ప్రత్యేకతలు, లుక్, పనితనం గురించే ఎక్కడ చూసినా చర్చలు జరుగుతున్నాయి. ద్విచక్ర వాహనం కొనుగోలు చేయాలనుకునే వారు ముందుగా ఎలక్ట్రిక్ విభాగం వైపే మొగ్గు చూపుతున్నారు. దేశంలోని ఎలక్ట్రిక్ వాహనాల మార్కెట్లో TVS కంపెనీకి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ బ్రాండ్ను కొనుగోలు చేయడానికి చాలా మంది ఆసక్తి చూపుతున్నారు. ఎలక్ట్రిక్ విభాగంలోనూ తన స్థానాన్ని మెరుగుపరుచుకున్న TVS బ్రహ్మాండమైన ఆఫర్ ప్రకటించింది. తన ఐక్యూబ్ స్కూటర్పై వంద శాతం క్యాష్ బ్యాక్ అందిస్తోంది. TVS కంపెనీకి చెందిన ఐక్యూబ్ స్కూటర్ అమ్మకాలు మార్కెట్లో విజయవంతంగా జరుగుతున్నాయి. ఇటీవల ముగిసిన దసరా సీజన్లో అత్యంత ఎక్కువగా అమ్ముడైన వాహనాల్లో ఇది కూడా ప్రముఖంగా నిలిచింది. దీని జోరు దేశమంతటా కొనసాగుతోంది. ఇప్పటి వరకు నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఐక్యూబ్ యూనిట్ల విక్రయాలు జరిగాయి. ఈ మైలురాయిని సెలబ్రేట్ ఘనంగా చేసుకోవాలని కంపెనీ నిర్ణయించుకుంది. దీనిలో భాగంగా వంద శాతం క్యాష్ బ్యాక్ ఆఫర్ను ప్రకటించింది. ఈ స్కూటర్ కొనుగోలు చేసిన వారిలో ఎవరికైనా ఈ లక్ తగిలే అవకాశం ఉంది. ఐక్యూబ్ స్కూటర్ కొనుగోలు చేయాలనుకునే వారికి ఇదే మంచి అవకాశం. డిసెంబర్ పన్నెండున మొదలైన ఈ ఆఫర్ ఇరవై రెండు వరకు మాత్రమే ఉంటుందని కంపెనీ తెలిపింది. ఈలోపు కొనుగోలు చేసిన వారికి మాత్రమే వంద శాతం క్యాష్ బ్యాక్ను గెలిచే అవకాశం ఉంటుంది. మిడ్ నైట్ కార్నివాల్ ఆఫర్ పేరుతో TVS కంపెనీ వంద శాతం క్యాష్ బ్యాక్ అందజేస్తోంది. కంపెనీ నిర్ణయించిన తేదీల్లో ప్రతిరోజు ఒక లక్కీ కస్టమర్ను ఎంపిక చేయనుంది. TVS డీలర్షిప్ లేదా వెబ్సైట్ ద్వారా కొనుగోలు చేసిన వారికి ఈ వంద శాతం క్యాష్ బ్యాక్ లభిస్తుంది. TVS కంపెనీ ఐక్యూబ్ కొనుగోలుదారులకు ముప్పై వేల వరకు గ్యారంటీ బెనిఫిట్స్ అందిస్తోంది. మూడు పాయింట్ నాలుగు కేడబ్ల్యూహెచ్ వేరియంట్కు ఐదేళ్లు లేదా డెబ్బై వేల కిలోమీటర్లు వారంటీ అందిస్తోంది. అలాగే రెండు పాయింట్ రెండు కేడబ్ల్యూహెచ్ వేరియంట్కు ఐదేళ్లు లేదా యాభై వేల కిలోమీటర్లు అందజేస్తుంది. వివరాలకు మీ సమీపంలోని కంపెనీ డీలర్ను సంప్రదించొచ్చు.